Mohanavani Telugu podcast YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను శివానంద లహరిలోని అరవై ఆరో శ్లోకంతో భావంతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు వాడ్రేవు ఉమాకామేశ్వరి. క్రీడార్థం సృజసి ప్రపంచమఖిలం క్రీడా మృగాస్తే జనాః యత్కర్మాచరితం మయా చ భవతః ప్రీత్యై భవత్యేవ తత్. శంభో స్వస్య కుతూహలస్య కరణం మచ్చేష్టితం నిశ్చితం తస్మాన్నామకరక్షణం పశుపతే కర్తవ్యమేవ త్వయా. ఓ భూతపతి అయిన ఈశ్వర, ఈ ప్రపంచమును నీ వినోదము కొరకు సృష్టించితివి. అందుగల జంతువులు, మానవులు, సర్వచరాచర భూత సంగములు నీ విలాస వస్తువులు. నా బుద్ధీంద్రియ వ్యాపారములన్నీయు నిన్ను తృప్తిపరచుటకే కదా. నేను పాడైపోయినచో నీకు ఆనందము చేకూర్చలేను. కనుక నన్ను రక్షించి నీ విలాసమునకై ఉపయోగించుకొనుము. ఏ విశ్వంబును నీ విలాసమునకై ఇంపొంద సృష్టింతువో దేవా, నీకు వినోద జంతు తతి కాదే మానవానీకమున్. నా వాంగ్మానస దేహ ధర్మమున నానా కర్మలేవేని నీ సేవార్థం గదా మహేశా, నన్ను రక్షింపగా నీ భారమే. ఈ శ్లోకమును తెలుగులో రాసిన వారు తల్లాప్రగడ భవానీ శంకరం గారు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.